అండ్ పృథ్వి విషయంలో చూస్ పృథ్వి విషయం చూసుకుంటే అందరూ ఎక్కువగా ప్యాంపర్ చేస్తున్నారు.
మాకు జరిగిందైతే అది. Hmm.
సో అంటే మీ బాండింగ్ వేరు పక్కన పెడితే, సో విష్ణుప్రియ కావచ్చు, మిగతా వాళ్ళు సీత కావచ్చు, అందరూ కూడా కొంచెం ప్యాంపరింగ్ బాయ్ లాగా చూసుకొని.
యా
అండ్ టూ వీక్స్ చూసుకుంటే పృథ్వి గేమ్ ఏం లేదు, జీరో. నేను ఆనెస్ట్గా చెప్తాను. So then third week fourth week నుండి కొంచెం కనెక్టెడ్ అవుతున్నారు. సో ఎందుకు అంత ప్యాంపర్ చేస్తున్నారు?
See, Prithvi is like plain hearted ఉంటాడు, చిల్ ఉంటాడు ఎట్లా అన్నట్టు.
హ్మ్.
అండ్ ఇది గేమ్ ప్లాన్, ఇది ఇది అని వాడికి పాపం తెలియదు అవన్నీ అంత ఆలోచించి, లేకపోతే ఇట్లా స్ట్రాటజీ అది ఇది అని అంత ఆలోచించడు, ఎట్లున్నా అట్లుంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
So he's like sweet person to everybody. And ఎందుకు ప్యాంపర్ చేస్తారంటే నాకు కూడా తెలియదు. నాకైతే నేను ప్యాంపర్ చేసింది మాత్రం నాకు నాకు ఒక నా నా అల్లుడు రుద్రు కనిపిస్తాడు వాడు దాంట్లో, నా రోహిత్ అని నా నా కజిన్ కనిపిస్తాడు, నా చిన్ననేలాగా టఫ్ హార్టెడ్ ఉంటాడు, లైక్ నో ఎమోషనల్ ఉంటాడు కానీ బయటికి చెప్పడు.
హ్మ్. Okay.
And you know Rohit లాగా ఎందుకంటే నేను నన్ను ఒక మాట అన్నాడు అనుకో అసలు తీసుకోడు, అది తప్పైనా సరే ఆహా అట్లా కాదు సోనియా గారు అట్లా కాదు అని చెప్తాడు ఎవరన్నా వేరే వాళ్ళు చెప్పినా కూడా.
హ్మ్. హ్మ్.
So that's kind of a heart.
హ్మ్.
So అందుకని ప్యాంపర్ చేస్తారు మరి అట్లా అందరికీ అదే తెలుస్తుంది కదా, సో ప్యాంపర్ చేస్తారు అంతే.
హ్మ్.
అండ్ ఇప్పుడు మరి
విష్ణు ఎందుకో బాగా కనెక్ట్ అవుతున్నట్టుంది కదా!
విష్ణు లైక్ కనెక్ట్ అయినారు, but you know that's I don't know like ఇప్పుడు ఎట్లా కనెక్ట్ అవుతున్నారు అనేది తెలీదు.
హ్మ్. అంటే అది బిగ్ బాస్ కోసం కనెక్ట్ అవుతారా? లేకపోతే హార్ట్‌ఫుల్‌గా <smacks lips> అంటే జస్ట్ బానే కనెక్ట్ అవుతున్నారా?
అదంతా నేను చెప్పలేను, వాళ్ళ పర్సనల్ కదా నాకు తెలీదు.
హ్మ్.
But she said that I have feelings for you అని అయితే చెప్పింది పృథ్వీకి.
అంటే ఇప్పుడు అంతమందిని చూసాం కదా! కొంచెమైనా ఉంటదని. హ్మ్.
సో దా పృథ్వీ నాకు అది మాకు షేర్ చేసింది ఫ్రైడే నైట్, అది మీకు ఎపిసోడ్లో కూడా చూసినట్టున్నారు కదా ముందు, అంతే అది వరకు అయితే తెలుసు అంతే.
హ్మ్. హ్మ్. అవును. సో, అంటే ఇప్పుడు హౌస్‌లో జెన్యూన్‌గానే ఉన్నారంటారా? లేకపోతే ఏదో ఆడాలి ఆ!
See that's what Vishnu అండ్ పృథ్వీది కూడా I would not say, ఎందుకంటే ఫస్ట్ అసలు అసలు డైనింగ్ టేబుల్ మీద ఫస్ట్ వీక్లో కాంటెంట్ కోసమే జస్ట్ బ్రదర్ నాకు అని మాట్లాడింది.
ఆ! అన్న అదే సేమ్ డైలాగే. హ్మ్.
సో దాని తర్వాత వీక్ ఇంకొక వీక్ ఆ week you never know what is what అనేది నాకు కూడా తెలియదు.
హ్మ్.
నేనైతే ఎప్పుడు కూడా కాంటెంట్ కోసం గేమ్ కోసము ఇట్లా అని నేను ఎప్పుడు లేనబ్బా, నేను లేను.
అవును.
ఎందుకంటే లైక్ నేను నేను అనుకున్న షో వేరు, నేను నేను అట్లనే ఉన్నా, నేను రియల్గా నేను ఎట్లుంటా అట్లనే ఉంటా.
హ్మ్.
నేను గేమ్ పరంగా ఎట్లా ఆలోచిస్తా, లైక్ you know task ఆడుతున్నప్పుడు ఎట్లా ఆడతా, అండ్ ఫ్యామిలీ రిలేషన్స్ అన్నప్పుడు రిలేషన్స్లో ఎట్లుంటా, ఆ రిలేషన్షిప్కి టాస్క్కి ఎట్లా నేను పెడతా, you know difference ఎట్లా చేసుకుంటా, డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఎమోషనల్గా లాజికల్గా ఎట్లా డెసిషన్స్ తీసుకుంటా, గివే నేను అనుకున్నా గవే చూపించిన నేను అంతే.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కానీ అక్కడ కొంచెం డిఫరెంట్ అయినాయన్నమాట.
కాంటెంట్ క్రియేటింగ్ షో అంటే ఇంకొకలాగా చేస్తుండే కావచ్చు నేను.
హ్మ్. కాదు మీకు విష్ణుకి ఏంటి అసలు ఎక్కడ గొడవ స్టార్ట్ అయింది? ఎందుకంటే అడల్టరీ కంటెంట్ ఏదో అన్నారు. అక్కడి నుండి అయితే స్టార్ట్ అయిందని మేము అనుకుంటున్నాం. బట్ దానికి ముందు ఏమైనా మిస్‌కమ్యూనికేషన్ ఉందా?
అంటే అందరూ నచ్చాలని రూల్ లేదు ఆనెస్ట్ గా చెప్పాలంటే.
మాకు అంత మిస్కమ్యూనికేషన్ అంత ఏం లేదు, కమ్యూనికేషన్ కూడా ఏం లేదు.
ఉమ్,
సో ఫస్ట్ నుంచి కూడా కొంచెం అ- అది డిస్టెన్స్ ఉన్నది.
ఉమ్,
ఆ, ఆమె మిగతా వాళ్ళు అంత జెల్ అయినట్టు నాకు జెల్ ఏం కాలేదు ఫస్ట్ నుంచి కూడా. అండ్ చుట్టూ ఎప్పుడు కూడా different kind of a comedy, different kind of entertainment జరిగేది.
ఉమ్,
ఆ, దానికంటే ముందు కూడా I was always cautious that ఇటువంటి కామెడీ నా దగ్గరికి రావద్దు ఇట్లా అని అనుకునేది అంతే. ఇది నా ద- ఈ ఈ స్పేస్ లో నేను ఎక్కువ నేను నేను స్పెండ్ చేయలేను.
ఓకే అర్థం.
వాళ్ళతో కూడా మీకు ఎక్కువ కనబడదు, ఎందుకంటే నేను ఎంగేజింగ్ యాక్టివిటీ లైక్ ఎంటర్టైనింగ్ ఏదైనా మామూలుగా టాస్క్ గురించి డిస్కషన్స్ ఇట్లున్నంత సేపు నేను ఉంటా.
ఉమ్,
ఏదైనా కొంచెం తేడా ఇట్లా ఏమైనా కొంచెం వేరే డిస్కషన్ అయినా స్పేస్ అవుట్, నేను నేను పక్కకి వెళ్ళిపోతా సైలెంట్.
ఓకే
ఎందుకంటే టూ థింగ్స్ ఏంటంటే ఫస్ట్ నాకు కాదు, నేను తీసుకోలేను. సెకండ్ నా మొహం అందరు నవ్వుతా అంటే నేను మొహం ఇట్లా పెట్టుకుని ఉంటే వాళ్ళకి కూడా ఇబ్బంది పాపం.
అవును
ద- వాళ్ళ స్పేస్ డిఫరెంట్, వాళ్ళ జెల్ అయ్యే విధానం వాళ్ళది డిఫరెంట్ కదా. అట్లా వాళ్ళకి కూడా ఇన్కన్వీనియంట్ వస్తుంది. నా ముందు మాట్లాడాలంటే కూడా వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకోలేరు పాపం వాళ్ళ కాన్వర్సేషన్స్. అబ్బో ఈమె సోనియాకి నచ్చదు ఇవన్నీ అని ఆగిపోతారు వాళ్ళు.
ఓకే
అది జరిగింది. సో నేను అట్లా వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని కొంచెం స్పేస్ అవుట్ అయ్యేదాన్ని, నార్మల్ గా మాట్లాడుకున్నంత సేపు ఉండేదాన్ని అట్లా. సో నథింగ్ లైక్ అలా. అండ్ విష్ణు కూడా నాకు థర్డ్ వీక్ నుంచి మంచిగా మాట్లాడుకోవడము పృథ్వీ అండ్ నన్ను, and she also told like no Prithvi and Sonia relationship మంచిగా ఉంటది and I'm grateful for that అని చెప్పేసి కూడా చెప్పింది. సో అది స్లోగా అర్థం
మీరు వెళ్ళిపోయాక అందరికి అర్థమైనట్టుంది. మీరు వెళ్ళాక కూడా యశ్విని కూడా అదే అన్నది, అది కాదురా తను బ్రదర్ లెక్క చూసుకుంది, ఆ, వేరేలా పోర్ట్రేట్ అయ్యిందేమో అని. మీరు వెళ్ళిపోయిన తర్వాత డే మేము చూసాం అది. సో అలా అన్నారు అనమాట. అంటే మీరు వెళ్ళాక అర్థమవుతుంది, అదేదో ముందు అర్థమైతే కొంచెం క్లారిటీ ఉందని కదా.
స్లోగా అర్థమయ్యేది. నాకు నమ్మకం ఉన్నది, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా నా ముందుకు వచ్చి మీరు ఇలా చూస్తున్నారు అలా చూస్తున్నారు నా ముందుకు వచ్చి మాట్లాడలేదు. నా ముందు మాట్లాడినంత సేపు కూడా మీరు ఏదో ఆ, పెద్దమ్మలాగా చూస్తారు వాళ్ళని, నానమ్మలాగా చూస్తారు వాళ్ళని, అండ్ లైక్ you know పృథ్వీకే ఇట్లా ఇంపార్టెన్స్ ఇస్తారు మీరు ఇట్లా ఇలా అని కామెంట్ చేసింది నన్ను అయితే ఎదురుగా.
సూపర్.
బట్ అదర్వైజ్ నాకు నా ముందు మీ రిలేషన్షిప్ ఇట్లనా అట్లనా అని ఎప్పుడు వాళ్ళ నా దగ్గరకు వచ్చి అయితే మాట్లాడలేదు ఎదురుగా. సో I thought like నాకు హౌస్ మేట్స్ తో నాకు ప్రాబ్లం ఏం లేకుండే, వాళ్ళేదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అని నాకు ప్రాబ్లం లేకుండే.
కానీ అండ్
నాకు స్లోగా మారితే నమ్మకం ఉండే.
యశ్విని చూసుకుంటే మీరు వెళ్ళే వరకు మీతో ఫుల్ వారు. సో ఆ క్లాన్ కానీ ఆ టీం కానీ అసలు నచ్చేది కాదు. సార్ మీరు వెళ్ళిన తర్వాత ఏంటి మీ బ్యాండ్ గట్టి ఏమైనా ఇచ్చి వెళ్ళారా? మళ్ళీ ఆ ముగ్గురు కనెక్ట్ అయ్యారు?
లేదు లేదు, మా దాంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆ, మంచిగా ఉంది. And everybody, I'm telling you know ఆ హౌస్ లో ఉన్నంత వరకు everybody wanted Prithvi and Nikhil attention.
ఉమ్,
వాళ్ళ అటెన్షన్ అంతా నా మీద ఉంటది, వాళ్ళ ప్రయారిటీ అంతా నా మీద ఉంటుంది, వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళ ప్రయారిటీ అంతా నా మీద ఉంటది.
అది
వీళ్ళందరికీ ఉండేది. And also they also felt that you know Vishnu కూడా చెప్పింది ఒకసారి, మీ అంత కండెన్స్డ్ బాండ్ ఎక్కడ హౌస్ లో లేదు, we don't want to break that ఇట్లా అని కూడా మాట్లాడారు.
ఉమ్,
So they believe that you know వీళ్ళలాగా ఎంతో ఫ్రెండ్షిప్ ఏంద్రా బాబు వీళ్ళకి, వీళ్ళు ముగ్గురు ఎంత కనెక్టెడ్ ఏంట్రా బాబు ఇట్లా అని కూడా వాళ్ళు అనుకున్నారు.
అవును.
They felt like మన మాకు కూడా అట్లా ఇస్తారేమో, మాకు కూడా అట్లా అంత బాండ్ ఉంటదేమో ఇట్లా అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు. అది ఇంకొక లాభ అయింది.
అండ్ నిఖిల్కి పృథ్వీకి ఎవరు కనెక్ట్ అయినా గట్టిగా కనెక్ట్ అయిపోతారేమో.
ఎందుకంటే ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి అంటే లాస్ట్ వీక్ కనెక్ట్ అయింది. బట్ నేను నైన్ టాస్క్లో చూసుకుంటే సో ప్రేరణకు ఫుల్ ఫైర్ అసలు. మీరు చూసారో లేదో, కంటెంట్ అవ్వాల్సిన
Most of the time we're emotional అబ్బా, అదే నేను చెప్తున్నాను. నేను గేమ్ ఆడినప్పుడు గేమ్ ఆడతాం, టాస్క్ ఆడినప్పుడు టాస్క్ ఆడతాం, ఇంట్లో ఉన్నప్పుడు అందరితో మంచిగా ఫ్రెండ్లీగా ఉండి ఇట్లా అంతా ఉంటాం most of the time. So ఎమోషన్కి ఎవరు కనెక్ట్ కారు. ఎమోషనల్గా ఉండి ప్యూర్గా హార్ట్ఫుల్గా ఉంటే ఎవరు కనెక్ట్ కారు.
సో
హార్ట్ఫుల్గా ఉన్నప్పుడు ఓన్లీ భయపడేది ఏంటంటే, నాకు భయపడేది ఏం- ఏముంటుండే అంటే హౌస్ మేట్స్కి ఇది ఒక డిఫరెన్స్. అండ్ సెకండ్ ఏంటంటే, అబ్బో సోనియా గారు మస్తు పాయింట్స్ తీస్తుంది, అమ్మో ఈమెతోని మళ్ళీ రేపటి నాడు నామినేషన్ లో మనకి ఏమైనా అవుతుంది కావచ్చు, ఈమెతో భయపడితే అట్లా అని కొంచెం భయపడేది.
అంతే, మాటలు చాలా తక్కువ ఆడతారు, బట్ లాజిక్ గట్టిగా తీస్తారు.
పాయింట్లు ఇస్తుందేమో ఈమెతో మాట్లాడితే మళ్ళా అని కొంచెం భయపడేటోళ్ళు. బట్ అదర్వైజ్ నాతో మంచిగా మాట్లాడిన ఫేజెస్ చాలా ఉన్నాయి అట్లా.
సూపర్.